శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం జ్యోతిశాస్త్రంలో అతి ముఖ్యమైనటువంటి గ్రహాల గురించి తెలుసుకుందాం. అవేంటంటే రాహుకేతువులు. ఇక్కడ రాహుకేతువులు అనేటువంటివి ఛాయాగ్రహాలు. ఈ ఛాయాగ్రహాలు కనుక వాటిని పెద్దగా పరిగణించాల్సిన అవసరం లేదు అనేటువంటి అంశాన్ని కొంతమంది జ్యోతిష్కులు అంటుంటారు. కానీ అది పూర్తి స్థాయిలో అవాస్తవం. రాహుకేతువుల యొక్క ప్రభావం చాలా అమోఘంగా పనిచేస్తుంది. ఇక్కడ అంత అద్భుతమైనటువంటి ఫలితాలని, అంటే పాజిటివ్గా కావచ్చు, నెగిటివ్గా కావచ్చు, అంత విశృంఖలమైనటువంటి స్వతంత్రించి ఫలితాలను ఇచ్చేటువంటి రాహుకేతువుల యొక్క ప్రభావం ద్వాదశ రాశుల వారి మీద ఎలా ఉండబోతోంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. ఇది ఎందుకు తెలుసుకోవాలంటే ఈ మాసం ఇరవై ఎనిమిది అక్టోబర్ రెండు వేల ఇరవై మూడు నుంచి రాహువు మేషరాశిలోంచి మీనరాశిలో ప్రవేశించి సంచరిస్తున్నాడు. అట్లాగే కేతు వచ్చేటప్పటికి తులారాశిలోంచి కన్యారాశిలో ప్రవేశించి సంచరిస్తున్నాడు. అంటే అర్థం ఏంటి ఇక్కడ? ఈ రాహుకేతువులు ఎప్పుడూ కూడా మిగిలిన గ్రహాల్లా కాకుండా వ్యతిరేక దిశలో, అంటే యాంటీ క్లాక్ వైజ్ అపసవ్య దిశలో సంచరిస్తూ ఉంటాయి. ఇట్లా పద్దెనిమిది నెలల కాలం పాటు ఈ రాహుకేతువులు సంచరించడం అనేటువంటిది జరుగుతోంది. ఎప్పుడైతే రాహుకేతువుల యొక్క సంచారం మారిందో ద్వాదశ రాశుల వాళ్ళకి కూడా, అంటే పన్నెండు రాశుల వాళ్ళకి కూడా వాళ్ళ జాతకాల్లో అనూహ్యమైనటువంటి మార్పులు వస్తాయి. ఈ రాహుకేతువులు సడన్ చేంజెస్, అంటే ఊహించని పరిణామాలు అది వస్తాయి. ఏ రాశి వాళ్ళకి ఎలా వస్తాయి, అసలు ఎందుకు వస్తాయి, ఇవన్నీ అనేక అనేక అంశాల గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. ఇది తెలుసుకోబోయే ముందు రాహుకేతువులకి అంత ప్రాధాన్యత ఎందుకు వచ్చింది గ్రహాల్లో అనేటువంటి అంశం గురించి ఇప్పుడు తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఈ రాహుకేతువులు అంటే ఎవరో కాదు, సింహికకు కశ్యప ప్రజాపతికి జన్మించినటువంటి వాడు రాహువు. అంటే ఒక రాక్షసుడు. క్షీరసాగర మథన సమయంలో, అంటే పాలసముద్రాన్ని చిలికేటప్పుడు ఇక్కడ ఈ దేవతలకి దానవులకి విష్ణుమూర్తి మోహిని అవతారం, అంటే జగన్మోహిని అవతారం ఎత్తి అమృతాన్ని పంచేటప్పుడు, అంటే అమృతం ఉద్భవించింది. ఆ అమృతాన్ని ఉద్భవించినటువంటి అమృతాన్ని పంచేటప్పుడు విష్ణువు మాయ చేసి, విష్ణువు అంటేనే మాయ, విష్ణువు మాయ చేసి రాక్షసుల్ని మోసం చేసి దేవతలకే ఈ అమృతం పంచడం మొదలుపెట్టాడు. అయితే విష్ణుమాయని కూడా అతిక్రమించేంత తెలివితేటలు కలిగినటువంటి రాహువు ఈ జరుగుతున్న మోసాన్ని గమనించి కామరూపధారి, అంటే దేవతల రూపం ధరించి దేవతల వరుసలో కూర్చున్నాడు.
విష్ణువు వీళ్ళకి అమృతం వడ్డిస్తూ వడ్డిస్తూ రాహుకి అనేటువంటి రాక్షసుడు కూడా దేవత రూపంలో ఉండగానే వడ్డించేశాడు. వడ్డించగానే ఏం జరిగింది? తాగేశాడు రాహువు. తాగగానే వెంటనే సూర్యచంద్రులు ఈ వడ్డించే సమయంలోనే గమనించి వీడు రాక్షసుడని విష్ణుమూర్తికి కంటితో సైగ చేశారు. వెంటనే విష్ణుమూర్తి సుదర్శన చక్రంతో ఆ రాహు అనేటువంటి రాక్షసుడిని శిరస్సు ఖండించాడు. ఖండించినప్పుడు ఇక అప్పటికే రాహు అమృతం తాగేశాడు కనుక శిరస్సు రాహు అయింది, మొండెం కేతు అయింది. ఇక మరి అమృతం తాగినప్పుడు అమరత్వం వస్తుంది, దైవత్వం వస్తుంది. అలాగే వాళ్ళకి తర్వాత గ్రహాధిపత్యం కూడా వచ్చింది. వచ్చినప్పుడు వాళ్ళు ఏంటంటే ఇక విష్ణువుని ప్రార్థించినప్పుడు మీరు రాహుకేతువులు అనేటువంటి గ్రహాలుగా ఉంటారు. ప్రతి మనిషి జీవితంలోనూ పుట్టింది మొదలు చనిపోయే వరకు, ఇంకా చెప్పాలంటే చనిపోయిన తర్వాత కూడా మీ యొక్క ఆధిపత్యం ఉంటుందని చెప్పి వరమిస్తాడు. అంత ప్రభావవంతమైనటువంటి రాహుకేతువులు ఇక్కడ అక్టోబర్ నెల ఇరవై ఎనిమిదో తారీఖున మీనంలోకి రాహువు, అలాగే కన్యలోకి కేతువు ప్రవేశించి సంచరించడం అనేటువంటిది జరుగుతోంది. ఇక్కడ మనం కాస్త జాగ్రత్తగా గమనిస్తే విష్ణుమాయని మించినటువంటి మాయ చేయగలిగినటువంటి వాడు రాహువు. అంటే అంత మాయా స్వరూపం, ఆయన ఇచ్చేటువంటి ఫలితాలు కూడా అంతే గొప్పగా ఉంటాయి. ఇక్కడ మరొక విషయం ఏంటంటే ఈ రాహుకేతువులు ఈ ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాల మీద, అన్ని జాతుల మీద వాళ్ళు తీవ్రమైనటువంటి ప్రభావాన్ని చూపిస్తారు. ఇక్కడ రాహు వచ్చేటప్పటికి కొన్ని ప్రత్యేకమైన లక్షణాలను కలిగి ఉంటాడు. ఎట్లాంటి లక్షణాలు అని అంటే, ఎవరైతే రివర్స్లో రాస్తుంటారో, అంటే రివర్స్ అంటే అరబిక్ భాష ఉందనుకోండి, దాన్ని మనం ఎడమ నుంచి కుడికి రాస్తే వాళ్ళు కుడి నుంచి ఎడమకి రాస్తారు. ఇటువంటి భాషల మీద, ఆ భాషను అభ్యసించేటువంటి వాళ్ళ మీద రాహు ప్రభావం చాలా అధికంగా ఉంటుంది. ఇక అటువంటి రాహు ఉన్నాడు అంటే రాహు యొక్క మాయా సమన్వితుడు. ఆయన ఏ యోగం ఇచ్చినా అవయోగం ఇచ్చినా ఆ ఇచ్చేంత వరకు తెలుసుకోలేము. ఇస్తే బికారిని రాజుని చేస్తాడు, రాజుని బికారిని కూడా చేస్తాడు, స్వతంత్రించి ఫలితాలు ఇస్తాడు. ఇది జ్యోతిష్ శాస్త్రం చెప్తున్నటువంటి సత్యం. అట్లాగే ఇక కేతుగ్రహ విషయానికి వచ్చేటప్పటికీ మనిషి బ్రతికున్నంత వరకు ఎనిమిది గ్రహాల ఆధిపత్యం మనిషి జీవితం మీద, జాతకం మీద పనిచేస్తూ ఉంటుంది. అంటే రవి, చంద్ర, కుజ, బుధ, గురు, శుక్ర, శని, రా రాహు వరకు కూడా బ్రతికున్నంత వరకు మాత్రమే వాళ్ళ యొక్క దశాంతర దశలో వాళ్ళ ప్రభావం అనేటువంటిది ఉంటుంది. కానీ మరణించినప్పుడు, మరణించిన తర్వాత ఉన్నటువంటి శవం మీద కూడా కేతుగ్రహ ఆధిపత్యం ఉంటుంది. చివరికి అంత్యక్రియలు జరిగేంత వరకు, అంత్యేష్టి వరకు కూడా కేతు ప్రభావం ఉంటుంది. అటువంటి మోక్షకారకుడు కేతువు. ఇంత ప్రధానమైనటువంటి గ్రహాల యొక్క ఫలితాలను తెలుసుకోవటం అనేటువంటిది చాలా అవసరం. కనుక వీళ్ళ యొక్క ప్రభావం గురించి చెప్పడం కోసమే వీళ్ళ యొక్క విశేషాలు చెప్పడం జరిగింది. వీళ్ళు ద్వాదశ రాశుల వాళ్ళ మీద ఎప్పుడైతే ఇక్కడ మీనంలోకి రాహువు, కన్యలోకి కేతువు ప్రవేశించాడో ఎటువంటి ప్రభావాన్ని మేషం నుంచి మీనం వరకు ఉన్నటువంటి రాశుల వాళ్ళ మీద ప్రభావం చూపిస్తాడు అనేటువంటి అంశం గురించి ఒకదాని తర్వాత ఒకటి తెలుసుకుందాం. అలాగే తర్వాత వీడియోస్లో కూడా ఈ రాహుకేతువుల మార్పు ఏ రాజకీయ నాయకుల మీద, ఏ దేశాల మీద ఎటువంటి ప్రభావం కలిగిస్తుంది అనేటువంటిది కూడా తెలుసుకుందాం. ఇప్పుడు మొట్టమొదటగా ఈ ద్వాదశాది రాశుల మీద ఈ రాహుకేతువుల ప్రభావం ఎట్లా ఉంటుందో తెలుసుకుందాం. ఇరవై ఎనిమిది పది రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై ఒకటి ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు ఉన్నటువంటి పద్దెనిమిది నెలల కాలంలో రాహు మీనంలో, అలాగే కన్యలో కేతువు ప్రవేశించి సంచరిస్తూ వృశ్చిక రాశి వారికి ఎటువంటి ఫలితాలు ఇవ్వబోతున్నాడు అనేటువంటి అంశం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఇక్కడ వృశ్చిక రాశి నుంచి పంచమంలో రాహు ఉంటాడు, లాభస్థానంలో కేతు ఉంటాడు. ఇక్కడ రాహు ప్రభావం ఎలా ఉంటుంది అనేటువంటి విషయాన్ని కనుక కాస్త గమనించినట్లయితే ఈ పంచమ రాహు ప్రభావం వల్ల వృశ్చిక రాశి వాళ్ళకి మంచి తెలివితేటలు డెవలప్ అవుతాయి. సహజ సిద్ధంగానే మోస్ట్లీ షార్ప్గా, జీనియస్గా ఉండేటువంటి వృశ్చిక రాశి వాళ్ళకి వాళ్ళ యొక్క బుద్ధి, మేధస్సు పాదరసంలాగా పనిచేస్తుంది. ప్రతి పనిలోనూ వాళ్ళు చేసేటువంటి వృత్తిలో కానీ, ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, వ్యవహారంలో కానీ వాళ్ళ యొక్క సంపూర్ణమైనటువంటి తెలివితేటలు, శక్తి సామర్థ్యాలు వాడి అత్యున్నతమైనటువంటి స్థితికి వెళ్ళగలుగుతారు. అటువంటి పరిస్థితులు ఉంటాయి. అట్లాగే కొన్ని రకాల విద్యల్ని కొత్తగా నేర్చుకుంటారు. అంటే హోణ విద్యలు కావచ్చు, కొన్ని అంటే మ్యాజిక్ కావచ్చు, ఇటువంటి అనేక అనేక రాహువుకి సంబంధించినటువంటి విద్యలు, అంటే విదేశీ భాషలు కావచ్చు, ఏదైనా సరే ఇటువంటి కొత్త విద్యల్ని అభ్యసించటం అనేటువంటిది జరుగుతుంది ఈ వృశ్చిక రాశి వాళ్ళు. అట్లాగే ఇంకా ఈ ఎవరైతే సంతాన ప్రాప్తి కోసం ప్రయత్నం చేసేటువంటి వృశ్చిక రాశి వాళ్ళు ఉంటారో ఈ సమయంలో గనక సంతాన ప్రాప్తి కలిగేటట్లయితే పురుష సంతానం కలిగేటువంటి అవకాశాలు ప్రస్ఫుటంగా ఉంటాయి. ఏది ఏమైనప్పటికీ రాహువు ఈ పంచమ స్థానంలో ఉండటం వల్ల వృశ్చిక రాశి వాళ్ళకి చక్కగా మంత్రసిద్ధి కలుగుతుంది, ఆర్థిక అభివృద్ధి కలుగుతుంది, తెలివితేటలను విస్తృతంగా వాడుకోగలుగుతారు. విస్తృతంగా వాడుకుని వాళ్ళు ప్రొఫెషన్లో చక్కటి అభివృద్ధిని సాధించగలుగుతారు. ఇక కేతువు లాభస్థానంలో కన్యలో ఉండటం వల్ల వృశ్చిక రాశి వాళ్ళకి కొన్ని విషయాల్లో చాలా బాగుంటుంది. కానీ ఒకటి రెండు విషయాల్లో మాత్రం చాలా ఇబ్బంది ఉంటుంది. అదేంటంటే బంధువుల రీత్యా కొన్ని ఇబ్బందులు రావచ్చు, లేదా బంధు నష్టం కలగవచ్చు. మాతామహుడు మాతామహి, అట్లాగే పితామహుడు పితామహి, అంటే తల్లిదండ్రుల, తాతల, బంధువుల యొక్క ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు కొంచెం ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు కూడా ఈ కేతుగ్రహ ప్రభావం వల్ల ఉంటుంది. ఇది కొంత ఈ కేతుగ్రహ ప్రభావం వల్ల కొంత మైనస్ జరిగే అవకాశం ఉంటుంది. కొన్ని సందర్భాల్లో మాత్రం ఈ కేతు ప్రభావం వల్ల ఈ స్పెక్యులేషన్స్, బెట్టింగ్స్, లాటరీస్ వీటికి గనక వెళ్ళేటట్లయితే అపారమైనటువంటి ధన నష్టం కూడా కలిగే అవకాశం ఉంటుంది. కొంతమంది స్నేహితులు ఎవరైతే ఉంటారో నమ్మించి మోసం చేసే అవకాశం కూడా గోచరిస్తుంది. కనుక వృశ్చిక రాశి వాళ్ళు ముఖ్యంగా నమ్మక ద్రోహం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరైతే ఎవరినైతే మీరు బలంగా నమ్ముతారో వాళ్ళని ఈ పద్దెనిమిది మాసాల పాటు కొంచెం జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. అబ్జర్వ్ చేయమన్నాం కదా అని చెప్పి ప్రతినిత్యం శల్య పరీక్ష చేయాల్సిన అవసరం లేదు. కొంచెం అప్రమత్తంగా ఉంటే సరిపోతుంది. అలా ఉండేటట్లయితే ఈ నమ్మక ద్రోహానికి గురి కావాల్సినటువంటి పరిస్థితులు ఉండవు. ఈ పద్దెనిమిది నెలలు ఈ కేతు ఈ ప్రభావం ఇస్తాడు కనుక ఖచ్చితంగా కేతుగ్రహానికి సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియల్ని తప్పనిసరిగా ఈ వృశ్చిక రాశి వాళ్ళు జరిపించుకోవాలి. అలాగే కొంతమందికి మాత్రం సంతాన నష్టం కూడా కలిగే పరిస్థితి ఉంటుంది. అంటే ఎవరికైతే వ్యక్తిగత జన్మజాతక రీత్యా పంచమ స్థానం బాగోదో, అంటే సంతాన స్థానం బాగోదో, రాహుకేతువుల యొక్క దశాంతర దశలు జరుగుతుంటాయో వాళ్ళకి కొంత సంతానం అనారోగ్యం పాలవటం కానీ, కొంతమందికి ఏదన్నా కొన్ని సందర్భాల్లో, అందరికీ కాదు, అబార్షన్స్ అవటం కానీ ఇటువంటి ఇబ్బందులు జరిగేటువంటి పరిస్థితులు కూడా సుస్పష్టంగా గోచరిస్తున్నాయి. అది కూడా వృశ్చిక రాశిలో వచ్చేటప్పటికీ విశాఖ నక్షత్రం, జ్యేష్ఠ నక్షత్రాల వాళ్ళు తప్పనిసరిగా రాహుకేతువులకు సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియల్ని జరిపించుకోవాలి. ఇక్కడ ఇక ఈ ద్వాదశ రాశుల వాళ్ళ మీద వాళ్ళ జన్మ జాతక రీత్యా కావచ్చు, రాహుకేతువుల దశలు జరగడం వల్ల కావచ్చు, ఇప్పుడు మనం చెప్పుకున్నట్లుగా రాహుకేతువుల యొక్క ప్రభావం కొంత నెగిటివ్గా ఉండేటట్లయితే వాళ్ళు ఆ దుష్ప్రభావం నుంచి బయటపడటానికి కొన్ని రకాల పరిహారాలు తెలియచేస్తాను. మొట్టమొదట ఈ రాహుకేతువులకు సంబంధించి అతి ముఖ్యమైన పరిహారం ఏంటంటే ఇక్కడ కలౌ చండీ వినాయకౌ అంటారు. అంటే ఏంటంటే కలియుగంలో చండీ అమ్మవారు, వినాయకుడు సజ్జ ఫలప్రదాతలు. అంటే వెంటనే వాళ్ళు మనకి ఫలితాన్ని ఇస్తారు. కాబట్టి రాహుగ్రహ శాంతి కొరకు చండీ సప్తశతి పారాయణ, చండీ హోమం సశాస్త్రీయంగా జరిపించుకోవాలి. ఇక్కడ అలాగే కేతుగ్రహ అనుగ్రహం కోసం, అంటే కేతువు గనక మనకి గోచార రీత్యా కావచ్చు, జన్మజాతక రీత్యా కావచ్చు బాగోకపోయినా, లేదా కేతువు యొక్క దశాంతర దశలు జరిగినా అప్పుడు ఏం చేయాలంటే గణపతి హోమం జరిపించుకోవాలి. అది కూడా బుధవారం నాడు జరిపించుకుంటే చాలా మంచిది. ఇక్కడ కూడా ఇది కూడా బీజాక్షర సహితంగా కానీ సశాస్త్రీయంగా కానీ చక్కగా గణపతి హోమాన్ని జరిపించుకుంటే రాహుకేతువులకి సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియలు అవుతూ ఉంటాయి. అయితే ఇక్కడ అందరూ వేదోక్తంగా శాస్త్రబద్ధంగా కొంత చేసుకోగలగచ్చు, కొంత చేసుకోలేకపోవచ్చు. అలాంటి వాళ్ళకి కొన్ని డిఫరెంట్ పరిహారాలు ఇప్పుడు మీకు తెలియచేయడానికి ప్రయత్నం చేస్తాను. వాటిలో మొట్టమొదటిది కేతుగ్రహ అనుగ్రహం కోసం ఇక్కడ కేతు గురించి మొట్టమొదటిగా ఎందుకు చెప్తున్నామంటే ఈ మార్పు అనేటువంటిది కేతు ప్రభావం చాలా ఎక్కువగా ఉండబోతుంది. రాబోయే పద్దెనిమిది నెలల కాలంలో ద్వాదశ రాశుల వాళ్ళ మీద కేతుగ్రహ ప్రభావం చాలా ఎక్కువ ఉండబోతోంది. కనుక ఈ కేతుగ్రహ అనుగ్రహం కోసం మీరు చక్కగా ఒక వినాయక ఉంగరాన్ని, అంటే వినాయకుడి ప్రతిమ ఉన్నటువంటి ఉంగరాన్ని చేయించుకుని, కుదిరితే బంగారంలో చేయించుకోండి, లేకపోతే వెండిలో చేయించుకోండి. బుధవారం నాడు మంచి ముహూర్తంలో ధరించేటట్లయితే కేతుగ్రహ శాంతి జరిగి తీరుతుంది. కారణం ఏంటంటే కేతువుకి అధిపతి గణపతి. గణపతిని కనుక ప్రసన్నం చేసుకునేటట్లయితే కేతుగ్రహ అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. కనుక ఎవరికైతే ఈ కేతు ప్రభావం వల్ల ఇబ్బందులు కలుగుతాయో వాళ్ళు తప్పనిసరిగా ఈ పరిహారం పాటించండి. ఒకవేళ అది కూడా చేయించుకోలేని పక్షంలో ఉండేటట్లయితే ఎప్పుడైతే మీరు నిత్య పూజ చేస్తూ ఉంటారో మీరు దర్భాసనం మీద కూర్చుని, అంటే దర్భలు కేతువుని రిప్రజెంట్ చేస్తాయి, అంటే దర్భలకి అధిపతి కేతువు అనమాట. దర్భాసనం మీద కూర్చుని గణపతిని పూజ చేసేటట్లయితే తప్పనిసరిగా కేతుగ్రహ అనుగ్రహం కలుగుతుంది. అట్లాగే మరొక పరిహారం ఏంటంటే ప్రతి బుధవారం నాడు గణపతి గుళ్ళో గణపతిని గరికతో అర్చి అర్చించండి. అంటే గరికతో గణపతిని పూజించేటట్లయితే తప్పనిసరిగా కేతుగ్రహ అనుగ్రహం అనేటువంటిది కలుగుతుంది. అట్లాగే ఈ రాహుకేతువులకు సంబంధించి మరి ముఖ్యంగా రాహుగ్రహ శాంతి కలగాలి అని అంటే ఏం చేయాలంటే వెండి లేదా ఇత్తడి నాగాభరణాన్ని శివాలయంలో చేయించి శివలింగానికి అలంకరించండి, శివాలయంలో సమర్పించండి. దీనివల్ల రాహుగ్రహ శాంతి అనేటువంటిది కలుగుతుంది. ఒకవేళ అది చేయలేకపోతే రాహుగ్రహ శాంతి కొరకు ప్రతి శుక్రవారం నాడు రాహుకాలం అని వస్తుంది. ఈ రాహుకాలంలో రాహుకాల దీపారాధనని సశాస్త్రీయంగా చేయండి. ఒకవేళ అది కూడా చేయలేని పక్షంలో, అంటే అది కూడా కొన్ని సందర్భాల్లో ఆ సమయంలో ఆఫీసుల్లో ఉండొచ్చు, బిజినెస్ చేస్తూ ఉండొచ్చు, ఇటువంటిది ఏదన్నా ఉండేటట్లయితే రాహుగ్రహ దోష పరిహారం కోసం రాహుకి అధిపతి దుర్గాదేవి కనుక ప్రతి శుక్రవారం నాడు కనకదుర్గ అమ్మవారిని దర్శించండి. లేదంటే విజయవాడలో ఉన్న ఇంద్రకీలాద్రి అమ్మవారిని, ఇంద్రకీలాద్రి మీద ఉన్నటువంటి కనకదుర్గ అమ్మవారిని సందర్శించి నవ నవావరణార్చన జరిపించుకోవడం అనేటువంటిది రాహుగ్రహ శాంతికి అద్భుతమైనటువంటి రెమెడీ. అట్లాగే ఇక రాహుగ్రహ శాంతి కొరకు సర్పక్షేత్రాలని సందర్శించండి. అంటే మోపిదేవి కావచ్చు, శ్రీకాళహస్తి కావచ్చు, నాగర్కోయిల్ కావచ్చు, ఇటువంటి సర్పక్షేత్రాలను సందర్శించి తగిన శాంతి పరిహార క్రియలు జరిపించుకునేటట్లయితే రాహువు శాంతిస్తాడు. ఇటువంటివి రాహుకేతువులకు సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియలు. ఇక కొన్ని చిన్న చిన్న నియమాలు కనుక పాటిస్తే రాహుకేతువుల యొక్క సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. వాటిల్లో రెండు మూడు సింపుల్గా చేసేవి చెప్తాను. వాటిల్లో మొట్టమొదటిది ఏంటంటే పొట్లకాయ కోడిగుడ్డు తినవద్దు. అది కూడా ఆదివారం నాడు అస్సలు తినకూడదు.
మాంసాహార భక్షణం అనేటువంటిది ఆదివారం చేయకూడదు. ఇలా గనక మాంసాహారం ఆదివారం మానేయమంటే దాదాపుగా చాలామందికి ఇబ్బంది అయినా సరే చేయకూడదు. ఇదైతే ధర్మశాస్త్రం. కాబట్టి కనీసం పొట్లకాయ, కోడిగుడ్డు ఆదివారం నాడు భుజించద్దు. వీలైనంత వరకు వాటిని మానేయండి. ఎవరికైతే రాహుకేతువులు వాళ్ళ జాతకంలో బాగోరో, లేదా రాహుకేతువుల యొక్క దశాంతర దశలు జరుగుతూ ఉంటాయో, గోచార రీత్యా వాళ్ళు ఇబ్బంది పెడుతుంటారో వాళ్ళైతే మానేయడం మంచిది. అలాగే మరి ఏం తీసుకోవాలి అని అంటే ఉలవచారు తీసుకోండి. ఎవరైతే రాహుకేతువుల యొక్క అనుగ్రహం కావాలని కోరుకుంటారో ఉలవచారుని మీ ఆహారంలో భాగంగా చేసుకోండి, మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంది. కనుక ఈ పరిహారాలను కనుక పాటించగలిగితే, ఇట్లాంటి అనేక అనేక పరిహారాలు ఉంటాయి, వీటిని కనుక పాటించగలిగితే రాహుకేతువుల యొక్క సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. ఏది ఏమైనప్పటికీ మనిషి జీవితం మీద పుట్టింది మొదలు పోయేంత వరకు, ఇంకా మాట్లాడితే పోయిన తర్వాత కూడా ఉండేటువంటి రాహుకేతువుల యొక్క ప్రభావాన్ని తక్కువ అంచనా వేయకుండా తప్పనిసరిగా తగిన శాంతి పరిహార క్రియలు జరిపించుకోండి. ఈ సర్పదోషానికి సంబంధించినటువంటి నివారణ పూజలు కూడా చేసుకోండి. కనుక నేను చెప్పిన అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని చక్కగా తగిన పరిహారాలు చేసుకుని అందరూ కూడా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉండాలని, ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.